హాయ్ అండి, welcome back to my channel lovely kittu. ఈరోజు మిల్లీమేకర్ పొటాటో కర్రీ చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, టమాటా పీసెస్ వేసుకోవాలి. రెండు ఎండుమిర్చీలు కూడా యాడ్ చేసుకోండి, టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఈ ఇవన్నీ మిక్సీ బట్టి మసాలా యాడ్ చేసుకోండి. తర్వాత బండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చీలు బాగా ఫ్రై చేసుకోండి. దాంట్లో కొన్ని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, అప్పుడే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. సరిపడేంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోండి, సాల్ట్ ఆనియన్స్ పట్టేదాకా అవి మగ్గుతాయి. కాసేపు వాటిని మగ్గనిద్దాం. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మిల్లి మేకర్లు వేసుకుందాం. ఇప్పుడు ఈ మిల్లి మేకర్ని బాగా కలుపుకుందాం కాసేపు. ఇలా కలుపుకోవడం వల్ల ఆనియన్స్కి మిల్లి మేకర్లకి సాల్ట్ బాగా పడుతుంది. ఇప్పుడు పొటాటో పీసెస్ వేసుకుందాం. పొటాటో పీసెస్ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇవన్నీ మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా దీంట్లో యాడ్ చేసుకోవాలి. మసాలా కూడా కలిపి కాసేపు దీన్ని మగ్గనిద్దాం. దీన్ని కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. మగ్గిపోయే బాగానే. ఇప్పుడు మనం ఒకసారి కలిపి అడుగు పట్టకుండా చూసుకుని కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత కారపొడి తీసుకోండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. దీన్ని కూడా మిక్స్ చేద్దాం.
ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. దీన్ని కాసేపు ఉడకనిద్దాం. అంతే, టేస్టీగా ఉండే meal maker potato curry. Please subscribe.